త్రిపుల్ ఆర్ సినిమా తరువాత గ్లోబల్ స్టార్గా మారిన రామ్ చరణ్కి అభిమానులు పెరుగుతూనే ఉన్నారు. పాన్ ఇండియా స్థాయిలో సినీ ప్రేక్షకులతో పాటు సెలబ్రిటీలు కూడా చరణ్ను అభిమానించే వారి జాబితాలో చేరిపోతున్నారు. తాజాగా టీమిండియా మాజీ ఆటగాడు, ఐపీఎల్ స్టార్గా చోటా తలాగా ఫ్యాన్స్ పిలుచుకునే సురేష్ రైనా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రామ్ చరణ్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం మెగా ఫ్యాన్స్తో పాటు Telugu నెటిజన్స్ సురేష్ Raina కామెంట్స్ను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. సురేష్ రైనా ఆ ఇంటర్వ్యూలో సినిమాలు, సినిమా స్టార్స్ గురించి మాట్లాడారు. ఆ సమయంలోనే టాలీవుడ్ హీరో రామ్ చరణ్ అలగ్ యాక్టర్ హే, వేరే లెవెల్ నటుడు అన్నాడు. తనకు చరణ్ అంటే ప్రత్యేకమైన అభిమానమని, ఆయన సినిమాలను ఇష్టపడతానని చెప్పుకొచ్చారు. తనకు ఇష్టమైన హీరోల్లో రామ్ చరణ్ ఒకరు అన్నారు. ఇంకా తమిళ స్టార్ హీరో సూర్య అన్న తనకు అభిమానం, ఆయన నటన, ఆయన సినిమాలను ఇష్టపడతానని తెలిపాడు. రైనా సౌత్ హీరోల గురించి చేసిన ఈ వ్యాఖ్యలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. చరణ్, సూర్య ఫ్యాన్స్ ఈ కామెంట్స్ ను నెట్టింట పంచుకుంటున్నారు. రాజమౌళి దర్శకత్వంలో చేసిన త్రిపుల్ ఆర్ సినిమా తర్వాత చరణ్ స్థాయి అమాంతం పెరిగింది. చరణ్ సినిమా అనగానే అంచనాలు భారీగా ఉన్నాయి. ఫ్యాన్స్ అంచనాలను అందుకునే విధంగా శంకర్ దర్శకత్వంలో ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాను చరణ్ చేస్తున్న విషయం తెలిసిందే. సౌత్ దిగ్గజ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ ముగింపు దశకు చేరుకున్నట్లు సమాచారం అందుతోంది. శంకర్ ఇండియన్ టూ సినిమాను ముగించాల్సి రావడంతో గేమ్ చేంజర్ సినిమా చాలా ఆలస్యం అయింది. ఎట్టకేలకు పూర్తి స్థాయిలో శంకర్ గేమ్ చేంజర్ సినిమాపై దృష్టి పెట్టడంతో షూటింగ్ స్పీడ్గా జరుగుతుందని, ఈ నెలలోనే సినిమా షూటింగ్ పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. ఇటీవల ఓ మీడియా చిట్చాట్లో నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ గేమ్ చేంజర్ను ఇదే ఏడాది చివర్లో క్రిస్మస్ కానుకగా విడుదల చేస్తామని చెప్పుకొచ్చాడు. గేమ్ చేంజర్లో చరణ్కి జోడీగా కియారా అద్వానీ ఇంకా అంజలి నటించారు. మరోవైపు రామ్ చరణ్ తదుపరి సినిమాకు సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వంలో చరణ్ మూవీ ప్రారంభమయ్యింది. గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ పూర్తి అయిన వెంటనే బుచ్చిబాబు సినిమా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. చరణ్ బుచ్చిబాబు సినిమా రెండు వేల ఇరవై ఐదు చివర్లో విడుదల చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఎంతవరకు సాధ్యం అవుతుందో చూడాలి.